జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో అప్పుడు జనసేన అధ్యక్షుడిగా ఉన్న ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి, అప్పుడు జనసేన అధ్యక్షుడిగా అసలు ఆ ఊగడం ప్రపంచంలో ఏ వరి వల్ల సాధ్యం కాదేమో. ఊగి జుట్లో చెయ్యగేసి రౌడీ నా కొడుకులు, రౌడీలు రా మీరు, గూండాలు రా మీరు, మీ గూండాయిజాన్ని లేపేస్తా, మీ రౌడీయిజాన్ని లేపేస్తా హా హా అని చెప్పి కాళ్ళు చెప్పు తీసుకుంటుండే, కారు మీదకెక్కి ఊరేగుతూ ఉండే, ఇవన్నీ చేసుకుంటూ మీరు రౌడీలు, మీరు గూండాలు అని చెప్పి అంటూ ఉండే. బేసిక్గా రౌడీయిజం గూండాయిజం అంటే ఏంటి, ఈ సినిమాటిక్ ఏషాలు ఏంటి అన్నది అప్పటి నుంచి నాకు ఇప్పటి వరకు కానీ అర్థం కాకుండా ఉండే. ఎప్పుడైతే ఆ ఓజీ ఆ సినిమా ఏదో ప్రీ రిలీజ్ ఈవెంట్ అని చెప్పి రాత్రి ఎల్బీ స్టేడియంలో అది వర్షం వల్ల అది పోయింది. ఆ ఈవెంట్ జరిగితే కత్తి పట్టుకొని నేను కత్తి పట్టుకొని తిప్పుతూ, కత్తి పట్టుకొని ఇట్లా ఫోటోలు పోజులు ఇస్తూ, కత్తి పట్టుకొని ఇట్లా తిరుగుతూ వర్షం అని ఆపుతుందా, వర్షం అని ఆపుతుందా, వర్షం అని ఆపుతుందా అని కత్తి పట్టుకొని ఆయన తిరుగుతూ ఉంటే, ఓహో రౌడీయిజం అంటే బహుశా ఈయన దృష్టిలో బలమము పెన్నులో పట్టుకొని స్కూళ్ళకో కాలేజీలకో పోయి అలా పోయే విధంగా ప్రోత్సహించడమే బహుశా రౌడీయిజం ఏమో. అలా కాకుండా సినిమా స్టంట్లు వేయాలి, సినిమా టికెట్ల కోసం వేలం పాట పాడాలి, బండ్లు గీ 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 అని ఉరికించాలి, అటువంటి వాళ్ళ కోసం స్టంట్ స్కూల్ పెట్టాలని చెప్పి డిమాండ్ చేయాలి, కారు పైన ఎక్కి కూర్చొని ఊరేగాలి, కాళ్ళలో చెప్పులు చేతిలో పెట్టుకోవాలి, కత్తులు చేతిలో పట్టుకొని తిరుగుతూ కత్తి తిప్పుతూ పోవాలి. ఆహా, ఇవన్నీ గాంధేయవాదం అహింస సిద్ధాంతం అనుకుంటా కావచ్చులేండి. కావు ఇవన్నీ అహింస సిద్ధాంతమే కావచ్చు. ఇటువంటివన్నీ చేసేవాళ్ళు రౌడీయిజం లేకుండా చేస్తాం, ఆ కథ చేస్తాం, ఈ కథ చేస్తాం అంటూ ఉంటే మరి వీళ్ళు చేసేదంతా అహింసవాదం గాంధేయవాదం కావచ్చు. బాబోయ్, ఎంత ఒక రకంగా చెప్పాలి అంటే ఇటువంటి వాళ్ళని అభిమానించే వాళ్ళని ఎంత చెడగొడుతున్నారో చూడండి. వెయ్యి రూపాయలు సినిమా టికెట్ ధర పెట్టి దోచుకోవడం ఏంది, లక్షల్లో సినిమా టికెట్ ధర పాటలు వేలం పాటలు పాడి వాళ్ళ దగ్గర రెచ్చగొట్టి వాళ్ళ డబ్బులు దోచేసుకోవడం ఏంది, కత్తులు పట్టుకొని తిరగడం ఏంది, కత్తులు పట్టుకొని తిరగడం ఏంది. ఇటువంటి వాటి మీద ఎవరైనా ఏమైనా పిటిషన్లు వేశారనుకోండి, ఈయన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, వెయ్యి రూపాయల టికెట్ ఏంది అది ఇది అని చెప్పి ఇంకా న్యాయస్థానాలు పిటిషన్లు వేసిన వాళ్ళ మీదే కన్నెర్రలు చేస్తూ ఉంటాయి. మరి ఈ చేష్టలు ఎందుకు కత్తులు పట్టుకొని తిరగడం, పబ్లిక్ కత్తులు పట్టుకొని తిరగడం ఏంటండి? ఆయన తిరుగుతూ ఉన్నాడని చెప్పి ఆ దేడిదే మగ్గాలు కొందరు ఆ కత్తులు పట్టుకొని ఏడు ఎర్రగొడ్డ చుట్టుకొని మీడియాతో మాట్లాడుతున్నారు కత్తులు పట్టుకొని. ఏంటి చిల్లర చేష్టలు? ఈ చిల్లర చేష్టలు ఏంటి ఇవన్నీ? ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు మీరేం చేస్తున్నారు సార్? మీరు క్యాబినెట్ మినిస్టర్ విచ్చలవిడితనం ప్రదర్శిస్తూ ఉంటే ఏదో ఆయనకి నాలుగు గంటల పొగడ్తలు వేసేసి మీ అవసరానికి వాళ్ళు వాడుకుంటున్నారు, ఆయన ఏదో ఉపయోగపడుతున్నాడు మీ అవసరానికి కాస్త పోస్తా అని చెప్పి అన్నీ చూసుకుంటూ ఉంటూ పోతూ ఉంటే అల్టిమేట్గా ఏం చేయాలని అరే ఎంత ఎంత దారుణం అబ్బా. మళ్ళీ ఆయన పుష్ప టూ గురించి సినిమాల్లో హీరోలు చెట్లు కొట్టే వాళ్ళను, అడవులు కొట్టే వాళ్ళను హీరోలుగా చలామణి చేయకూడదట, అటువంటి వాడు అడ్డుకట్ట పడాలి అంట. కత్తులు పట్టుకొని తిరగచ్చు రోడ్ల మీద, కత్తులు పట్టుకొని ఈవెంట్లకు పోవచ్చు. బే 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 బే. ఎంత దారుణమయ్యా నిజంగా. ఎలాంటి ఎలాంటి ఏమంటారు జనం ఉన్నారు, ఎలాంటి వాళ్ళు నాయకులు, సెలబ్రిటీలు, వీళ్ళేందో వీళ్ళ అత్తేందో వీళ్ళ ఓవరాక్షన్ ఏందో, అసహ్యం అవుతుందిరా బాబు కొన్ని కొన్ని చూస్తే.